ఆంధ్రప్రదేశ్లో ఉపాధి హామీ జాబ్ కార్డులు భారీగా రద్దయ్యాయి. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లో సుమారు పద్దెనిమిది పాయింట్ మూడు ఎనిమిది లక్షల జాబ్ కార్డులు రద్దయ్యాయి. ఇతర రాష్ట్రాలతో పోలిస్తే ఏపీలోనే ఎక్కువగా ఈ జాబ్ కార్డులు అనేవి రద్దయ్యాయి. ఈ ఐదు నెలల కాలంలో దేశవ్యాప్తంగా పదహారు పాయింట్ మూడు ఒకటి లక్షల జాబ్ కార్డులు రద్దు కాగా, ఇందులో పదకొండు లక్షలు కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన జాబ్ కార్డులు రద్దయ్యాయి. ఇక్కడ దేశవ్యాప్తంగా రద్దయిన జాబ్ కార్డుల్లో అరవై ఎనిమిది శాతం ఆంధ్రప్రదేశ్కి సంబంధించినవి. అదేవిధంగా ఈ ఐదు నెలల కాలంలో మిగతా రాష్ట్రాలలో కనీసం లక్ష జాబ్ కార్డులు కూడా రద్దు కాలేదు. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం పదకొండు లక్షలు ఉన్నట్లు ఇప్పుడు లెక్కలు చెప్తున్నారు. అలాగే ఈ జాబితాలో ఆంధ్రప్రదేశ్ తర్వాత తెలంగాణ రెండో స్థానంలో ఉంది. తొంభై ఐదు వేల కార్డులు అయితే రద్దయ్యాయి. అలాగే ఒడిశాలో ఎనభై వేల జాబ్ కార్డులు రద్దయ్యాయి. జమ్మూ కాశ్మీర్లో డెబ్బై తొమ్మిది వేల జాబ్ కార్డులు రద్దయినట్లు అధికారులు వెల్లడించారు. ముఖ్యంగా ఈ రద్దు అవ్వడానికి కారణాలు ఏంటంటే, ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పారదర్శకంగా నిర్వహించేందుకు కేంద్రం ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటుంది. అందులో భాగంగా ప్రతి మూడు నెలలకు ఒకసారి జాబ్ కార్డుపై సమీక్షిస్తుంది. కొత్త జాబ్ కార్డులు ఇవ్వడం, అలాగే చనిపోయిన వారి జాబ్ కార్డులు తీసివేయడం, వలస పోయిన వారి జాబ్ కార్డులు కూడా తీసివేయడం అనేటువంటివి జరిగాయి. ఈ మధ్య కాలంలో జాబ్ కార్డులు ఈకేవైసీ కూడా తప్పనిసరి చేయడంతో భారీగా జాబ్ కార్డులు అయితే రద్దయ్యాయి.